హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వంటకం అయితే ఇంట్లో ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. నచ్చడమే కాదండి, పక్కన వాళ్ళకి లేకుండా కూడా లాగించేస్తారు, అంత రుచిగా ఉంటుంది. నేనైతే టమాటా rasam పెడుతున్నాను. ఈ టమాటా rasam టేస్ట్ చూస్తే మొత్తం అన్నంతో కాకుండా ఉట్టి నోటినే తాగేస్తారనమాట, అంత రుచిగా ఉంటుంది. ఈ టమాటా రసానికి ముందుగా గట్టిగా మంచి రంగున్న టమాటాలను సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా ఉన్న టమాటాలు పెద్ద సైజువి మూడు తీసుకుంటే సరిపోతుంది. నార్మల్ సైజ్ అయితే నాలుగు కానీ ఐదు కానీ సరిపోతాయి. నేనైతే పెద్దవి కాబట్టి మూడు తీసుకున్నాను. మూడు తీసుకొని ఇలా చాపర్లో కానీ చేతితో కానీ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవచ్చు. లేకపోతే మిక్సీ జార్లో వేసి కూడా కచ్చపచ్చగా మిక్సీ చేసుకోవచ్చు. అలా చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా మూడు టమాటాలను చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని తగినంత నీరు పోసుకోవాలి. నేనైతే నాలుగు గ్లాసులు నీళ్ళు వేస్తున్నాను. దగ్గర దగ్గర అర లీటర్ వాటర్ అన్నమాట. ఈ అర లీటర్ వాటర్ వేసిన తర్వాత నిలువుగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, ఆరు పచ్చిమిర్చి చీలికలు, కడిగి పెట్టుకున్న కరివేపాకు రెండు రెబ్బలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అర చెంచా కూరకారం, ఒక చెంచా ఇంట్లో ఆడించిన పసుపు, అలాగే చిన్న నిమ్మకాయ అంత చింతపండు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పాత్రను స్టవ్ పై పెట్టుకోవాలి. మంటను మీడియం హీట్లో పెట్టుకొని ఈ రసాన్ని మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా మరుగుతుంది. ఈ rasam మరగడానికి ఆరు నుంచి ఏడు నిమిషాల సమయం అయితే తీసుకుంటుంది. మనం అర లీటర్ నీరు పోసాం కాబట్టి ఆ మాత్ర సమయం ఖచ్చితంగా కేటాయించాలి. ఈ టమాటా rasam పూర్తవటానికి దగ్గర దగ్గరగా తొమ్మిది నుంచి పది నిమిషాల సమయం అయితే పడుతుంది. ఈ టమాటా rasam రైస్లోకే కాకుండా ఇడ్లీలో కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి సాంబార్ చేయలేని వారు ఈ టమాటా rasam ట్రై చేస్తే కొత్త రుచితో ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఇప్పుడు మూడు నుంచి నాలుగు నిమిషాలు rasam మరిగిన తర్వాత రెండు చెంచాలు బెల్లం పొడి వేసుకోవాలి. ఈ బెల్లం పొడి వేసిన తర్వాత తగినంత ఉప్పును కూడా చేర్చుకోవాలి. ఉప్పు బెల్లం పొడి వేసిన తర్వాత మరొక రెండు కానీ మూడు కానీ నిమిషాలు మరిగించుకోవాలి. ఈ మరిగే ప్రాసెస్ అంతా మీడియం హీట్లో పెట్టుకుంటేనే మనకి సమయం అనేది ఆదా అవుతుంది.
ఇప్పుడు ఇలా మొత్తం ఆరు నుంచి ఏడు నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రసంను పక్కన పెట్టుకొని మరొక పాత్ర తీసుకొని స్టవ్ ఆన్ చేసి వేడెక్కనివ్వాలి. ఇలా వేడెక్కిన పాత్రలో ఆరు చెంచాల నూనెను వేసుకొని వేడెక్కిన తర్వాత ఒక చెంచా ఆవాలు, నాలుగు ఎండుమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలను బాగా మెదిపి వేసుకోవాలి. ఈ రసానికి ఈ వెల్లుల్లి అనేది సూపర్ ఆసమ్ టేస్ట్ అనేది ఇస్తుంది. మంచి వాసన అనేది వస్తుంది ఈ వెల్లుల్లి వల్ల. అందుకని బాగా మెదిపి వేసుకుంటే ఆ వాసన అనేది రసానికి పట్టి మంచి రుచి అనేది వస్తుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. టమాటా rasam అదిరిపోవాలంటే ఖచ్చితంగా వెల్లుల్లి రెబ్బలు ఎక్కువగా వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. వెల్లుల్లి వేగిన తర్వాత చివరగా నాలుగు రెబ్బల కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇలా కరివేపాకు వేసిన తర్వాత ఇరవై నుంచి ఇరవై ఐదు సెకండ్లు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్న రసాన్ని ఈ తాలింపులో వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత అట్రాక్టివ్గా కనిపిస్తుందో. ఇలా తాలింపులో rasam వేయగానే మూత పెట్టి కాసేపు ఉండనివ్వాలి. ఆ తాలింపు అనేది ఎవాపరేట్ అయిపోకుండా చక్కగా రసానికి పడుతుంది. ఈ తాలింపు వాసనకి ఖచ్చితంగా ఆకలి వేయని వారికి కూడా ఆకలి వేస్తుంది. అంత బాగా మంచి వాసన వస్తుందన్నమాట ఈ తాలింపు. అలాగే ఒక్కసారి రుచి చూస్తే అన్నం పక్కన పెట్టి ఈ చారు మొత్తం తాగేస్తారు. ఈ మెథడ్లో tamato rasam చేసి చూడండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఇప్పుడు ఇంకేముందండి, ఇడ్లీలోకైనా వేడి వేడి అన్నంలోకైనా చాలా చాలా బాగుంటుంది. నన్ను అడిగితే అన్నంలో వేసుకోకుండా ఇలాగ గరిటతోనే తాగేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఎప్పుడు ఈ పద్ధతి ట్రై చేయకపోతే ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అవసరం అనుకున్న వారికి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వండర్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. మంచి వీడియో లింక్ ఇస్తాను, వాచ్ చేయండి.